శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. ఏ యాగాన్ని నిర్వహించడం ద్వారా అత్యద్భుతమైనటువంటి ఫలితాలని మనం పొందవచ్చు అని చెప్తే, నారసింహ సమోదేవో త్రైలోక్యే నాస్తి నిశ్చయ అని చెప్పి మనకు బ్రహ్మాండ పురాణం చెప్తుంది. నృసింహ ఆరాధన అత్యంత విశేషమైనటువంటిది అని చెప్పి మనకు వేదం చెప్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం, మంత్ర తంత్ర శాస్త్రాల ప్రకారం కూడా నృసింహ ఆరాధన అన్నిటికంటే అత్యుత్తమమైనటువంటిది. నృసింహ మహామంత్రాన్ని జపిస్తే సర్వగ్రహ దోషాలు కూడా నివారణ అవుతాయి అని చెప్పి మనకు శాస్త్రం. అలాంటి నృసింహస్వామి వారి యొక్క దీక్ష అశ్వమేధాది శతక్రతు యాగములతో సమానమైనటువంటి నృసింహ యాగం భద్రాద్రి దివ్యక్షేత్రంలో శ్రీ కల్పవృక్ష నరసింహస్వామి వారి దివ్య సన్నిధిలో ఒక కోటి సార్లు నృసింహ మహామంత్రాన్ని జపించి అనంతరం ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుంచి ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు దాకా ఐదు రోజుల కాలం పాటు పాంచాహ్నిక దీక్షతోటి పదకొండు మంది ఋత్వికులతోటి తొమ్మిది లక్షల నృసింహ మహామంత్రంతో తొమ్మిది లక్షల గోమయ పిడకలతోటి ఇక్కడ అత్యద్భుతమైనటువంటి నృసింహ యాగాన్ని మనం నిర్వహించడం జరుగుతుంది. నృసింహస్వామి సన్నిధిలో మనం విశేషంగా ప్రదక్షిణ చేస్తే భూమి ప్రదక్షిణాన్ మధ్యే యత్ఫలం లభతే చిరా తత్ఫలం లభతే సద్యో నారసింహ ప్రదక్షిణం అని చెప్పి మనకు శాస్త్రం. అలా నృసింహస్వామికి ప్రదక్షిణ చేసినంత మాత్రం చేతనే భూమికి ప్రదక్షిణ ఫలితాన్ని మనం పొందుతాం. అలాంటి నృసింహ మహామంత్రాన్ని కోటి సార్లు పారాయణం చేసి తొమ్మిది లక్షల సార్లు యాగం చేస్తే ఆ ప్రాంతానికి ఆ సమయంలో వీళ్ళు దర్శనం చేసుకుంటే కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం పొందవచ్చు. అట్టి అట్టి అద్భుతమైనటువంటి అవకాశం భద్రాద్రి దివ్యక్షేత్రంలో రామాలయానికి అతి చేరువలో దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్నటువంటి ఈ క్షేత్రంలో గోదావరి నదీ తీరంలో గోశాల ప్రాంగణంలో గోవు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటారంట. అలాంటి లక్ష్మీ అమ్మవారి యొక్క దివ్య సన్నిధిలో సాక్షాత్తు భగవంతుడు ప్రసాదించినటువంటి కల్పవృక్ష నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత జరుగుతున్నటువంటి యొక్క నృసింహ యాగానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం చేత మనకున్నటువంటి సకల అభీష్టాలు నెరవేర్చేటువంటి భగవంతుణ్ణి ప్రార్థిద్దాం, సకల శుభాలను పొందుతాం. సర్వేజనా సుఖినో భవంతు.